హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు ఈరోజు మా చేనుకి అయితే వచ్చాము. ఇది మా ఎడ్ల బండి అనమాట. ఆ రెండు ఎడ్లు కూడా గడ్డి తినడానికి ఒక చెట్టు కింద గడ్డేసి గడ్డి వేసి కట్టేసామన్నమాట. ఆ ఎడ్లను తర్వాత చూపిస్తాను. ఇది మా ఎడ్ల బండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ పట్టి ఉంది కదా, ఈ పట్టి అనేది వాటి మెడ భాగంలో కడతామన్నమాట. ఇవి కట్టెలు ఉన్నాయి కదా, ఇవి కానీలు లేదా సపోర్టు కట్టెలు అని అంటారు. ఎడ్ల బండిని ఈ విధంగా నిలబెట్టడానికి ఈ కట్టెలు అనేవి ఈ విధంగా వాడతారనమాట. ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట ఎడ్ల బండి. అయితే ఇప్పుడున్న కాలంలో ఎడ్ల బండ్లు అయితే ఎవరు కూడా నడిపిస్తలేరు. బట్ మా విలేజ్లలో ఉంటాయి. బట్ విలేజ్లలో కూడా ఈ ఎడ్ల బండ్లు అనేవి చాలా తక్కువగా అయిపోయినాయి అన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది ఐరన్ అనమాట. ఒకప్పుడు మా దగ్గర మొత్తం కర్రతో అదేవిధంగా చెక్కతో చేసిన ఎడ్ల బండి ఉండేది. బట్ అది ఖరాబ్ అయిన తర్వాత మేము ఈ విధంగా ఇనుప ఎడ్ల బండి మేము చేయించామన్నమాట. ఈ ఇనుప ఎడ్ల బండి మెయిన్గా ఏంటంటే ఎడ్లకు చాలా ఇబ్బంది అయితే అవుతుంది అన్నమాట. ఈ ఎడ్ల బండిని మోసుకుపోవడానికి లేదా అదేవిధంగా ఇందులో ఏదైనా సంచులు కానీ వేసిన తర్వాత కూడా ఈ ఎడ్ల బండి ప్లస్ సంచుల బరువు రెండు కూడా మోయవలసి ఉంటుంది కాబట్టి కొద్దిగా ఇబ్బంది అయితే అవుతుంది. బట్ చెక్కతోటి చేసినవి ఆగుతలేవు అనమాట. ఎందుకంటే తొందరగా పాడవుతాయి. ఎందుకంటే ఎడ్ల బండ్లు అనేవి ఎండకు వానకు బయట ఉంటాయి కాబట్టి తొందరగా చెదలు పట్టి పాడైపోయే అవకాశాలు ఉంటాయి. ఇది మా పత్తి చేను అన్నమాట. మరి ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా పత్తి చేను. ఈ పత్తి చేను కోసం అయితే చాలా కష్టపడతాం అన్నమాట. ఇది ఇత్తులు వేసి నుంచి అంటే గింజలు నాటిన నుంచి చాలా కష్టపడతాము. ఇవి చూడొచ్చు, ఇవి పత్తి కాయలు అన్నమాట. ఇందులో కాటన్ అయితే ఉంటుందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది కాటన్ అంటారు లేదా పత్తి. ఈ పత్తితోటే మన కాటన్ బట్టలు అనేవి తయారవుతాయి. మా ఊర్లో ఎక్కువ మంది ఇవే పండిస్తారు. మీరు ఇక్కడ చూడొచ్చు, కాటన్ అనమాట. ఈ కాటన్ అనేది మెయిన్గా బట్టలకు వాడుతుంటారు. ఇది మొత్తం కూడా మా చేను అనమాట, పత్తి చేను ఈ విధంగా ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఒక చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో లెక్క పెడతాము. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఇంచుమించు ఓ ఇరవై ఐదు ప్లస్ పైగానే ఉన్నాయన్నమాట. ఇరవై ఐదు కంటే ఎక్కువ ఉంటే మంచిగా పండినట్టు అనమాట. కాకపోతే చాలా కష్టపడతాము.
పత్తి గింజ పెట్టిన నుంచి అదేవిధంగా పెద్ద అయినంత వరకు కూడా, పెరిగినంత వరకు కూడా చాలా కష్టపడాల్సి ఉంటుంది. యూరియా మందులు, యూరియా అదేవిధంగా డిఏపి వేయాలి. గడ్డి ఎక్కువ పెరిగితే గడ్డి అనేది కలిపి ఇవ్వాలన్నమాట. ఇది పత్తి పువ్వు అనమాట. స్టార్టింగ్లో ఈ విధంగా ఉంటుంది. ఈ పువ్వు గింజ కాయలాగా మారుతుంది అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా కాయలాగా మారుతుంది. ఈ కాయ అనేది పెద్దగా అయ్యి పగిలి అందులో నుంచి పత్తి అయితే వస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, కింది భాగాన ఉంది కదా, ఈ విధంగా కాయ పెద్ద కాయ అయ్యి అదేవిధంగా కింద చూడొచ్చు, ఈ విధంగా అందులో నుంచి పత్తి, దానిని కాటన్ అని అంటారు. ఈ విధంగా రావటం అయితే జరుగుతుంది. ఎన్నో వర్షాలకు ఈ ఈ మధ్యకాలంలో చాలా వర్షాలు పడ్డాయి కాబట్టి అక్కడక్కడ పత్తి కాయలు అనేవి మురిగిపోయినాయి అన్నమాట. ఎందుకంటే ఎక్కువ వాన పడితే వీటికి నష్టము. మీరు ఇక్కడ చూడొచ్చు, మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా పత్తి చేను. చాలా కష్టపడైతే ఉంటుంది. మెయిన్గా ఏంటంటే కూలీల రేటు కూడా చాలా ఎక్కువ పెరిగిపోయాయి. అదేవిధంగా మేము మొన్న కల్పించినందుకే మూడు సార్లకు ఇంచుమించు ఇరవై వేల వరకు అయితే అయ్యాయి అన్నమాట. అంటే మూడు సార్లు కల్పించామన్నమాట గడ్డి గురించి. ఈ విధంగా చాలా రేట్ ఎక్కువ అయిపోయింది. కూలీల డిమాండ్ కూడా చాలా ఎక్కువగా.